మీన రాశి వారికి అక్టోబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఒక స్త్రీ వల్ల తిరుగులేని దెబ్బ అనేది పడబోతోందండి. ఆ స్త్రీతోటి మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రెండు పెద్ద శుభవార్తలు కూడా మీ చెవిన పడబోతున్నాయి. ఇవి వింటే మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు అనేవి ఖచ్చితంగా వచ్చి తీరతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అనేది సత్యం అన్నమాట. మీనరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. మీనరాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం మీనరాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. మీనరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే వీరు చాలా అంటే చాలా మంచివారండి. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారికి కలలో కూడా హాని చేద్దాము అనే మనస్తత్వం వీరికి ఉండదు. అసలు ముందు మనస్తత్వం ఉండటం ఒక పక్కన పెడితే అసలు హాని ఎలా చెయ్యాలి అనేది కూడా వీరికి తెలియదు. వీరు ఒక రకంగా చెప్పుకోవాలి అంటే చాలా అంటే చాలా అమాయకులు అని చెప్పి చెప్పొచ్చు. మన సమాజంలో అంటూ ఉంటారు కదా, ఎంత మంచితనంగా ఉంటే వారిని అంత అమాయకులుగా, అంత తెలివిలేని వారిగా అని చెప్పి చిత్రీకరిస్తూ ఉంటారు కదా. కానీ మీనరాశి వారు మంచివారు అన్నమాట ఎంత నిజమో, అమాయకులు అన్నమాట ఎంత వాస్తవమో, తెలివి లేదు అనే మాట మాత్రం అవాస్తవం అన్నమాట. ఎందుకంటే మీనరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. ఎదుటి వారు ఏదన్నా కానీ కష్టాల్లో ఉన్నారు, బాధలో ఉన్నారు, నాకు ఈ సమస్య వచ్చింది అని చెప్పి వారికి ఏదైనా రూపంలో తెలిసినా కానీ, లేదా ఆ యొక్క ఎదుటి వారే వచ్చి నాకు ఈ కష్టం వచ్చింది అని చెప్పి చెప్పినా కానీ, ఆ యొక్క సమస్య నుంచి సునాయాసంగా ఎలా బయటపడవచ్చు, ఆ సమస్య తాలూకా చిన్న జ్ఞాపకం కూడా మిగల్చకుండా ఎదుటి వారిని ఎలా ఒక స్ఫూర్తిదాయకంగా మార్చాలి అనేది ఈ యొక్క మీనరాశి వారికి బాగా తెలుసు అన్నమాట. ముఖ్యంగా వీరు మోటివేట్ చేస్తూ ఉంటారు ఎదుటి వ్యక్తులని. ఎదుటి వ్యక్తులు ఏదన్నా బాధలో ఉన్నా, కంగారు పడుతూ ఉన్నా, టెన్షన్ పడుతూ ఉన్నా, దేని గురించైనా కానీ మితిమించి ఆలోచిస్తూ ఉన్నా, ఏదన్నా కొన్ని అనారోగ్య సమస్యలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నా ముందు వాటి నుంచి మోటివేట్ చేసి ఆ యొక్క బాధ అనే చెర నుంచి బయటకు తీసి వారిని సంతోషంగా ఉంచే ప్రయత్నం చేస్తారు. మీనరాశి వారు ఏ ఇంట్లో అయితే పుడతారో, ఇక్కడ ఒక పాయింట్ అండర్లైన్ చేసుకోండి, ఏ ఇంట్లో అయితే పుడతారో ఆ ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు అనేది ఉండదు. వీరు పుట్టిన తర్వాత సిరి సంపదలు ఇంకా పెరగటమే తప్ప తగ్గటం అనే మాటే ఉండదనమాట. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు పుట్టడం ఆ ఇంట్లో వాళ్ళు చేసుకున్న అదృష్టంగా భావించవచ్చు. వీరు వారి ఇంట్లో ఉన్నంత కాలం కూడా మగవారైనా కానీ ఆడవారైనా కానీ వారికి చాలా బాగా కలిసి వస్తుంది. ఎప్పుడైతే పుట్టినింటి నుంచి అమ్మాయిలను మనం చూసుకున్నట్లయితే అత్తింటికి వస్తారో అప్పటి నుంచి కొంచెం పుట్టింటి ఐశ్వర్యం అనేది తగ్గటం మొదలవుతుంది. ఇటు అత్తింటికి వీరు వచ్చిన తర్వాత దురదృష్టవశాత్తు వీరికి కష్టాలనేవి మొదలవుతాయన్నమాట. ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ మీనరాశి వారికి వివాహం తరువాత కొన్ని బాధలు సమస్యలు అనేవి తప్పవు. ఇలా ఆడవాళ్ళకైనా కానీ మగవాళ్ళకైనా కానీ వీరి యొక్క లైఫ్ పార్ట్నర్స్ వల్ల కొంచెం ఇబ్బందుల పాలైతే అవకాశం ఉంది, ఇబ్బందుల పాలయ్యే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఆడవారి గురించి మొదట మనం మాట్లాడుకుందాం. భర్త వల్ల భర్తకి ఏదైనా కానీ చెడు వ్యసనాలలో బానిసత్వం కనుక ఉన్నట్లయితే ఆ వ్యసనాల వల్ల, ముఖ్యంగా పిల్లల వల్ల కొన్ని రకాలైన ఇబ్బందులకైతే మీనరాశి వారు గురి అవుతారు. ముఖ్యంగా అత్తింటి వైపు నుంచి వీళ్ళకి ఎటువంటి సపోర్ట్ అనేది దొరకదు. అందరూ కలిసి మూకుమ్మడిగా ఒకటయ్యి వీరిని ఒంటరి వారిని చేసి వీరిని టార్గెట్గా చేసుకొని వీరిని ఏడిపించడం అయితే అత్తింటి వారు స్టార్ట్ చేస్తారు. అన్నింటినీ కూడా తట్టుకొని ఎదుర్కొని మాకంటూ ఒక మంచి ప్రత్యేకత గుర్తింపు ఉండాలి అన్న ఉద్దేశంతో నలుగురితో కలుపుగోలుగా ఉండి కొత్త వాళ్ళని కూడా పరిచయం చేసుకొని మంచి పేరు తెచ్చుకొని ఇవాల్టి రోజున మీనరాశి వారి యొక్క స్త్రీలు ఒక మంచి స్టేజ్లో నిలబడిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఇటు మగవారిని చూసుకున్నట్లయితే ఇటు భార్య వల్ల కొన్ని రకాలైన అవమానాలను పొందటం, కొన్ని రకాలుగా భార్య హింసించడం వల్ల మానసిక శాంతిని కోల్పోవడం, ఇంట్లో అశాంతి ఎప్పుడూ ఉండటం, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు అనేవి జరుగుతూ ఉండటం, తను ఓర్పుగా ఉండటం లేదే అని చెప్పి బాధపడుతూ ఉండడం, నేను ఎంత ఓర్పుగా ఉన్నా కూడా అదృష్టం అనేది రావడం లేదు, తనలో మార్పు రావాల్సిందే అని చెప్పి కోరుకున్న అవతలి వ్యక్తి మారకపోవడం వల్ల ఎంతో మానసికమైన అశాంతిని పొందడం కూడా మీనరాశి వారి యొక్క పురుషులలో అయితే చూస్తూ ఉన్నాం. ఇలా కుటుంబానికి సంబంధించి వివాహమైన తరువాత ఇటు స్త్రీలను చూసుకున్నా ఇటు పురుషులను చూసుకున్నా కొన్ని రకాలైన ఇబ్బందులను అయితే ఖచ్చితంగా పడతారనమాట. కానీ వీరికి తెలియని విషయం ఏంటి అంటే కనుక, ఎప్పుడైతే మీనరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని పొందారో ఆటోమేటిక్గా అప్పటి నుంచే వారికి అదృష్టం అనేది స్టార్ట్ అవుతుంది. కానీ అవతలి వారు ఆ అదృష్టాన్ని దక్కించుకునే యోగం అనేది వారికి లేకపోవడం వల్ల వీరు ఇటువంటి స్థితిలో అయితే ఉండాల్సి వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను చాలామందికి కూడా తన యొక్క లైఫ్ పార్ట్నర్ సరిగా లేరు అంటే కనుక వారికి మానసిక ప్రశాంతత అనేది ఉండదు కదండి. ఇది మనం ఎంత మనసుకి సర్ది చెప్పుకున్నా కానీ, నలుగురితో ఎంత నవ్వుతూ మాట్లాడినా కానీ అది మనసులో ఒక పక్కన అప్పుడప్పుడు కలిచి వేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ లైఫ్ పార్ట్నర్ అనేవారు కరెక్ట్గా ఉండాలి. ఉండలేనప్పుడు అది ఆడవారికైనా నరకమే, మగవారికైనా కానీ నరకమే అవుతుందన్నమాట. ఇక ముఖ్యంగా మీనరాశి వారికి కొంతమంది స్త్రీల వల్ల నష్టం అనేది కలుగుతుంది. ముఖ్యంగా ఇటు అత్తింటి వైపు చూసుకుంటే మీనరాశి వారికి తోడి కోడళ్ళ వల్ల అయితే చాలా రకాల సమస్యలను అయితే అనుభవిస్తారండి. వీరికున్న అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని తోడి కోడళ్ళు వీరితో కొంచెం మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ వీరి చేత పనులు చేయించుకోవడం, వీరితో మంచిగా ఉన్నట్లుగా ఉంటూ వీరి మనసుని కష్టపడే కష్టపెట్టే మాటలు అంటూ ఉంటాం, భార్యాభర్తల మధ్య లేనిపోని చాడీలు చెప్తూ ఉండటం, ఒకరి మధ్య ఒకరికి గొడవలు పెట్టి సరదాలు చూస్తూ ఉండటం, వీరికి ఏదైనా కష్టం వచ్చింది అని చెప్పి చెప్పుకుంటే కష్టం తీర్చే ప్రయత్నం కాకుండా ఆ కష్టాలను మరికాస్త పెంచే ప్రయత్నం చేయడం, ఇలా ఎటు ఏ పక్కన చూసుకున్నా కానీ వీరికి ఎవరి సపోర్ట్ అనేది లేక ఈ స్త్రీలు పెట్టే టార్చర్ అనేది ఏ విధంగా తట్టుకోవాలో అర్థం కాక చాలా రకాలుగా మానసికంగా అశాంతికి గురి అయ్యి ఒక రకమైన ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇటు పుట్టింటి వైపు చూసుకున్నా కూడా అన్న భార్య అయినా కానీ, తమ్ముడు భార్య అయినా కానీ, లేదంటే అన్న తమ్ముళ్ళకి సంబంధించిన ఆ యొక్క లైఫ్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వారి వల్ల వీరికి కొన్ని రకాలైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. కొన్ని రకాలుగా అవమానించడం, కొన్ని రకాల మాటలతోటి హింసించడం, వీరికి తగలకుండా ఒక మాట చెప్పాలి అంటే కనుక కర్ర విరగదు పాము చావదు అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ విధంగా ఇటు వీరిని అనకుండా వీరినే అన్నట్లుగా అటువంటి మాటలతోటి వీరినే టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతూ వీరిని టార్చర్ చేస్తూ ఉండటం అన్నమాట. ఇలా ఈ కొంతమంది స్త్రీల వల్ల, అంటే వారు రెచ్చగొట్టే మనస్తత్వం వల్ల కాస్త వీరికి మానసిక అశాంతి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. దీనివల్ల చాలా వరకు ఆలోచించి ఆలోచించి ఏం చేయాలో తెలియక ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం అయితే మీనరాశి వారికి ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి ముందుగానే. ఎందుకు జాగ్రత్త పడండి అని చెప్పి చెప్పాను అంటే కనుక, ఇక్కడ మీనరాశి వారు ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ మీరు జీవితంలో ఎన్నో సంతోషాలని మీ యొక్క అనుభవంలో చూశారు, ఎన్నో బాధలని కూడా మీ యొక్క అనుభవంలో చూశారు. అంటే కష్టాలని చూశారు, ఇటు సంతోషాలని చూశారు. ఇటు కష్టం యొక్క నొప్పి తెలుసు, సంతోషం యొక్క వల్ల కలిగే ఆనందం కూడా మీకు తెలుసు. కానీ ఎదుటి వారి యొక్క వ్యక్తిత్వాలు అనేవి ఈ యొక్క కష్ట సుఖాల ద్వారా మీకు తెలిసాయి. ఎవరు మీకు ఆపదలో ఆదుకున్నారు, ఎవరు మీకు చేయూతనిచ్చారు, ఎవరు మన మనిషి అన్నట్లుగా మన పక్కన నుంచున్నారు అనేది కూడా మీకు బాగా తెలుసు. ఎవరు కష్టాల్లో ఉన్నప్పుడు చెయ్యి వదిలేసి వెళ్ళిపోయారు, అసలు మీకు సపోర్టివ్నే ఇవ్వకుండా మిమ్మల్ని దూరంగా నెట్టేసి మీరు కష్టంలో ఉన్నారు అని చెప్పి ఎగతాళి చేసి ఏజ్ఞానం చేసి మీరు ఇంకాస్త మనోవేదనకి గురి అయ్యేలా మాట్లాడారు అనేది కూడా మీకు తెలుసు. కాబట్టి మనకి స్కూల్లో నేర్పించిన పాఠాల కంటే కూడా జీవితం నేర్పించే గుణపాఠాలే చాలా గొప్పవి అంటారు మన పెద్దలు. ఏదైనా కానీ పెద్దల మాట చెద్దన్న మూట కదండి. కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఇటువంటి స్త్రీలు వీధి కుక్కలతోటి సమానం. స్త్రీలని గౌరవించడం మన సాంప్రదాయం, నేను కాదు అంటలా. ఎందుకంటే నేను కూడా ఒక స్త్రీనే. ఎందుకంటే ఇలా చెప్తున్నాను, ఒక స్త్రీ గురించి కుక్కలతో పోల్చాను అంటే దాని అర్థం ఏంటి అంటే కనుక, మనల్ని బాధ పెట్టే బంధం ఏది కూడా మనకి దగ్గరికి కూడా రానివ్వకూడదు. మనల్ని ఏడిపించే బంధం గురించి వారి యొక్క పేరు కూడా మన మైండ్లోకి రాకూడదు. మనల్ని గౌరవించని బంధం అసలు మనకి కాలి కింద ఇసుక రేణువుతో సమానం, అవునా కాదా? అటువంటి బంధాలు ఉంటే ఏంటి, పోతే ఏంటి, ఒక రకంగా మాట్లాడుకోవాలి అంటే. కాబట్టి ఎవరి గురించి ఆలోచించవద్దు. ఎవరు పెట్టే మానస్తో అంటే ఎవరు పెట్టే మానసిక వేదన అనేది మీ వరకు చేరకుండా ఉండాలి అంటే ఒక చిన్న ఉపాయాన్ని పాటించండి. ఎదుటివారు మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నా, తిడుతున్నట్లు అనిపించినా, కొడుతున్నట్లు అనిపించినా వారిని ఒక్కసారి కింద నుంచి పై వరకు ఎగాదిగామని చెప్పి చూసి ఒక చిన్న చిరునవ్వు నవ్వి పక్కకు వచ్చేసేయండి. అదే లాగి పెట్టి వారిని చెప్పుతో కొట్టినట్లు అవుతుందన్నమాట. ఇంకేం అనవసరంలా, మనం ఇంకేం చేయవసరంలా. ఆ ఒక్క టెక్నిక్ తెలిస్తే చాలు. అబ్బా వీడికి వీడు నాకెంత ఇది చేశాడు, ఒక్క చూపుతో ఒక్క నవ్వుతో నాకు విలువ లేకుండానే చేసి పడేశాడు అని చెప్పి అవతలి వాడు గిలగిలమని చెప్పి కొట్టుకోవడానికి. ఏదైనా కానీ యాక్షన్కి రియాక్షన్ అవసరం లేదండి. సందర్భాన్ని బట్టి ఒక చిన్న సీన్ క్రియేట్ చేస్తే చాలు అక్కడ. అది ఆ ఆ యొక్క తెలివితేటలు అనేవి మీనరాశి వారు తెలుసుకోవాలి. ఎప్పుడూ కూడా అతిగా ఆలోచించడం మీకు మంచిది కాదు. ఒక అతి ఆలోచన మీ యొక్క మానసిక ప్రశాంతతను చెరిపివేయడం మాత్రమే కాదు, అనేక రకాలుగా మీ యొక్క శరీర భాగాలపైన ఒత్తిడికి గురి చేసి మీ యొక్క అనారోగ్యానికి కూడా కారణమవుతుందన్నమాట. కాబట్టి భగవంతుడు మనకి ఈ యొక్క సృష్టిలో మానవ రూపాన్ని అందించారు అంటే కనుక ఈ జన్మ ఎత్తినందుకు నిజంగా మనం అదృష్టంగా భావించాలి తప్ప ఎవరి గురించో ఆలోచించుకుంటూ మన జన్మకు సార్థకత లేకుండా చేసుకోకూడదు. కాబట్టి ముఖ్యంగా మీనరాశి వారు తెలుసుకోవాల్సిందేంటి అంటే కనుక ఏ జాతక దోషాన్నైనా, ఏ గ్రహ దోషాన్నైనా, ఏ స్థితిగతులనైనా కానీ మార్చగలిగే శక్తి ఆ ఈశ్వరుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ పరమేశ్వరుని నమ్మి మీరు చేస్తున్న కష్టాన్ని నమ్ముకొని ఈ యొక్క కష్టం ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైన దానివల్ల వచ్చే ప్రతిఫలం అనేది చాలా తీయగా ఉంటుంది అని చెప్పి భావించి ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న పరిహారాలు అనేవి చేసుకోండి. మీ జీవితంలో ఉండే ఎటువంటి నష్టాలు, దోషాలు అన్న అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనకెటు కార్తీక మాసం స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి. ఈ యొక్క కార్తీక మాసంలో మీరు ప్రతిరోజు చేయకపోయినా కనీసం ఒక్క సోమవారమైనా కానీ ఈ రోజున మీరు పరమేశ్వరునికి శివలింగం మీద అభిషేకం చేయండి. పాలతోటి కానీ, అమృతం అంటే పంచామృతాలతోటి కానీ, లేదంటే తేనెతోటి కానీ, లేదంటే చెరుకు రసంతోటి కానీ మీరు అభిషేకం చేయండి. బిల్వాకులతోటి అభిషేకం చేయండి. ఈ యొక్క అభిషేకం చేసిన తర్వాత స్వామివారికి చక్కగా విభూతిని అలంకరిస్తారు. ఈ విధంగా విభూతిని అలంకరించినప్పుడు కాస్తంత ఆ విభూతిని తెచ్చుకొని మీరు ఇంట్లో దేవుని మందిరంలో పెట్టుకోండి. ప్రతిరోజు కూడా ఈ యొక్క పరమేశ్వరుని యొక్క మంత్రాన్ని ఓం నమః శివాయ చాలు, ఈ ఒక్క మంత్రం చాలు మన యొక్క జీవితంలో అద్భుతాలు జరగడానికి. శివలింగం కూడా మీరు ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజించుకోవచ్చండి. రోజు మీరు అభిషేకాలు చేయకపోయినా మన ఇంట్లో ఎటు చిన్న శివలింగం తెచ్చుకుంటాం కాబట్టి ఒక స్పూను నీళ్ళతోటి అభిషేకం చేసినా చాలు, ఆ బోలా శంకరుడు కోరిన వరాలను అందిస్తారనమాట. ఎటువంటి గ్రహ దోషాలైనా జాతక దోషాలైనా పూర్తిగా తొలగించేస్తారనమాట. కాబట్టి ఎవరిన ఎవరైతే ఈశ్వరుణ్ణి నమ్ముకుంటారో ఆ ఇంట ఏ కష్టం కూడా అడుగు పెట్టదు, ఏ చెడు శక్తి అడుగు పెట్టదు, ఏ దృష్టి దోషం అనేది అడుగు పెట్టదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఏదైనా ఒక సోమ సోమవారం రోజు శివుడికి మీకు నచ్చిన వాటితోటి అభిషేకం చేసుకొని బిల్వదళాన్ని తీసుకొని బిల్వదళం మీద దీపారాధన చేయండి. శివాలయంలో ఒక సోమవారం రోజు ఈ కార్తీక మాసంలో దీపారాధన చేసిరండి. మీరు ఈ యొక్క కార్తీక మాసంలో వెలిగించే ఒక్క దీపానికి మీరు కోటి దీపాలు వెలిగించినంత పుణ్య ఫలం అనేది దక్కి ఎన్నో జన్మల యొక్క పాపకర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఈ యొక్క కార్తీక మాసంలో కనీసం కుదుర్చుకొని ఒక ముగ్గురికి భోజనం పెట్టే ప్రయత్నం చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో చేసే అన్నదానం వల్ల ఎన్నో పాప కర్మలు అనేవి తొలగిపోతాయి. మీకు ఖర్చు అయితే ఒక రెండు వందల యాభై మూడు వందలు అవుతుంది ముగ్గురికి భోజనం పెట్టిస్తే. అది కూడా చికెన్ బిర్యానీలు పలావులు కాదండి, వైట్ రైస్ నా రెండు మూడు కర్రీలు కాస్త పెరుగు వేసి భోజనం పెట్టండి చాలు. ఎన్నో కర్మఫలాలు అనేవి దూరం అయిపోతాయి. ఈ యొక్క కార్తీక మాసంలో గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించండి. దీనివల్ల ఎన్నో కర్మలు అనేవి తొలగిపోతాయి. ఈ యొక్క కార్తీక మాసంలో కుదుర్చుకొని గోమాత యొక్క సేవా పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మీరు అనుభవిస్తున్న కష్టాల నుంచి చాలా వరకు కూడా బయటపడవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో వీలైతే ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి. వీలైతేనే, మీకు ఆరోగ్యం సహకరిస్తేనే ఆ సోమవారం రోజు ఒక్కరోజు పాలు పండ్లు తీసుకొని పగలల్లా సాయంత్రం ఈశ్వరునికి దీపం పెట్టుకొని పూజ చేసుకొని చక్కగా తర్వాత చుక్కలు వచ్చిన తర్వాత భోజనం చేయండి, చాలండి. ఇక ఈ యొక్క నదీ స్నానాలకి వెళ్ళే ఓపిక ఉంటే వెళ్ళండి, వెళ్ళక వెళ్ళలేకపోయినా ఆ యొక్క నదీ దేవతలను తలుచుకొని ఇంట్లో స్నానం చేసినా కూడా సరిపోతుంది. ఈ చిన్న పనులు చేసుకోండి, కార్తీక మాసంలో అద్భుతాలు చూస్తారు. ఇక మీరు వినబోతున్న రెండు పెద్ద శుభవార్తలు ఏంటి అంటే కనుక, మొట్టమొదటి శుభవార్త వచ్చేసేసి మీకు పిల్లల నుంచి సంతోషకరమైన వార్త అనేది రాబోతుంది. ఈ యొక్క మీనరాశి వారికి పిల్లలంటే పంచ ప్రాణాలు ఉంటాయి. కాబట్టి పిల్లలు ఏదన్నా విజయం సాధిస్తే వారు సాధించినంతగానే ఇదవుతారు. పిల్లలకి ఏదన్నా కష్టం వస్తే వారికి కష్టం వచ్చినట్లుగానే విలవిలలాడిపోతారు. అటువంటిది ఈ యొక్క కార్తీక అంటే ఈ యొక్క అక్టోబర్ నెలాఖరు వచ్చేసింది. ఇప్పుడు ఈ అక్టోబర్లో మీరు పిల్లల నుంచి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారనమాట. అది ఏ రకమైంది అంటే పిల్లలకి సంతోషాన్ని కలిగించేది, వారి సంతోషం మీకు కూడా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇక అది ఉద్యోగానికి సంబంధించిందైనా అవ్వచ్చు, లేదంటే కనుక వారి యొక్క జీతాల పెరుగుదల అయినా అయి ఉండవచ్చు, లేదంటే పిల్లలు చదువుతూ ఉంటే వాళ్ళు మంచి ర్యాంకులతో మంచిగా పాస్ అయ్యేదైనా అయి ఉండవచ్చు. ఇక రెండవ పెద్ద శుభవార్త ఏంటి అంటే కనుక కుటుంబంలో కలహాల నుండి విముక్తి లభిస్తుంది.
ఇది శుభవార్త ఎలా అవుతుందక్క అని చెప్పి మీరు అడగొచ్చు. ఇది చాలా వరకు పెద్ద గుడ్ న్యూస్. ఎందుకంటే ఇంటి వాతావరణం అనేది మనం పూరుగుడిసెలో ఉన్నామా పెద్ద బంగ్లాలో ఉన్నామా అన్నది ముఖ్యం కాదు. ఇంట్లో గొడవలు లేకుండా చక్కగా ఒక ముద్ద కడుపుకు తిన్నామా, ఏ గొడవ ప్రశా గొడవ చికాకు చింతలు లేకుండా ప్రశాంతంగా నిద్రపోయామా, ఇల్లు వాతావరణం అనేది ప్రశాంతంగా గొడవలు లేకుండా ఉందా, ఇదే ముఖ్యం. మీరు ఇప్పటి వరకు ఎన్నో రకాలైన గొడవలు ఒకరి మధ్య ఒకరికి పడకపోవడం వల్ల లేచిన దగ్గర నుంచి ఇంట్లో ఉన్నా కూడా, అంటే ఒకే ఇంట్లో ఉన్నా కూడా పలుక్కోకుండా ఉండటాలు అటువంటివన్నీ కూడా జరిగాయి. ఆ మనస్పర్ధల నుంచి మీరు విముక్తిని పొంది మీరు గుడ్ న్యూస్ అయితే మంచిగా వినబోతున్నారు. అంటే ఒకరికొకరి మధ్య బంధాల మధ్య మీకు ఒకరికి ఒకరి గౌరవం ఏర్పరచుకొని మీరు ప్రశాంతంగా ఉండబోతున్నారు. ఇంటి వాతావరణం అనేది ప్రశాంతంగా మారబోతోంది. ఈ రెండు శుభవార్తలు అయితే మీరు వింటారు. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్నింటి పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. కుటుంబ పరంగా బాగుంటుంది, విద్యార్థులకి బాగుంటుంది, రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. ఏ సమస్యలు అయితే ఉండవన్నమాట. చాలా హ్యాపీగా ఈ మూడు రోజులు గడిచిపోతాయి. చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం ఉంది. మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. వ్యాపారంలో కొన్ని అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాస్త టెన్షన్ పడకుండా మానసికంగా స్ట్రాంగ్గా ఉండండి. దేన్నైనా కూడా తట్టుకోగలను అనే కెపాసిటీని ఎప్పటికప్పుడు ధైర్యంగా మార్చుకోండి. హ్యాపీగా ఉండండి, టెన్షన్ పడవద్దు. ఈ మూడు రోజులు అయితే ఎటువంటి ఇబ్బందులు అయితే మీకు లేవు, స్మూత్గా గడిచిపోతాయి. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఎవరన్నా మీకు తెలిసిన మీనరాశి వారు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.